హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే మన ఛానల్లోకి చూడండి, కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఓపెనింగ్ వీడియో అనమాట. శారీస్ అయితే ఓపెన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన whatsapp నెంబర్ ఇస్తాను, whatsapp చేసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. New stock అండి. అసలు ఇంతవరకు నన్ను నేను తీసుకొచ్చిన శారీస్ అన్నీ కూడా మన లైవ్లో ఖచ్చితంగా డైలీ ఒక కనీసం ఒక ఫైవ్ సిక్స్ శారీస్ దాకానైనా ఆర్డర్ అవుతాయి. ఈ రోజు నుండి ఈ మధ్యలో అసలు పెట్టట్లేదు, మొత్తం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువనే అవుతుంది అనుకుంటా. ఈ రోజు అయితే మళ్ళీ ఈ రోజు నుండి మన ఛానల్లో లైవ్ స్టార్ట్, అది కూడా శారీ కలెక్షన్. తప్పకుండా మిస్ చేసుకోకుండా లైవ్కి రండి. ఈ రోజు నైన్ థర్టీకి లైవ్ ఉంటుంది, ఓకేనా? లైవ్లోకి వచ్చేసేయండి, శారీ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే ముందు ఓపెన్ చేద్దాం, ఎట్లాంటి శారీస్ ఉన్నాయి అనేది, ఓకేనా? ఈ రోజు మాత్రం మొత్తానికి నాకు అసలు ఫుల్ హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక త్రీ డేస్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను అన్నమాట స్టాక్ కోసము. ఓకే, కానీ అసలు వెయిట్ చేస్తున్నా వెయిట్ చేశాను త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. అసలు ఎప్పుడు స్టాక్ వస్తుందా, అసలు వీడియోస్ కూడా అందుకే పెట్టట్లేదు. పెట్టామంటే ఒకసారి మనము డైరెక్ట్ శారీ కలెక్షనే పెట్టాలన్న ఉద్దేశంతో ఈ టూ డేస్ నుంచి కూడా సరిగ్గా వీడియోలు కూడా ఏం అప్లోడ్ చేయట్లేదు నేను. చూడండి, స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నా. మరి శారీ కలెక్షన్ ఎట్లా ఉంది ఏంటనేది మీరు అందరూ కూడా చూడాలి కదా. ఈసారి మాత్రం మనం కొంచెం కాస్ట్లీ శారీసే, కాస్ట్లీ అంటే నార్మల్వే, బట్ మన మన ఛానల్లో డైలీ వేర్ శారీస్ ఎక్కువగా మనము సేల్ చేస్తాం కాబట్టి మన ఈ శారీస్ మీకు ఎక్కువ కాస్ట్ అనిపించవచ్చు. బట్ మరీ ఎక్కువ కాస్ట్ కాదు, మరీ లో కాస్ట్ కాదు, అన్నీ కూడా మనకి థౌజండ్ పైన థౌజండ్ లోపు శారీసేనండి. అవి కూడా మీకు అన్ని రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను నేను. మీకు ఎక్కడా దొరకని అంత తక్కువ ప్రైస్లో నేను ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ నన్ను సపోర్ట్ చేయండి. శారీ కలెక్షన్ కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా చూసేద్దాం మనము. ఇది ఫుల్గా ప్లాస్టర్ వేశారు, సరిగ్గా రావట్లేదు. నేను ఇదైతే ఓపెన్ చేసేస్తున్నా, కట్ చేస్తున్నా. మంచి సింపుల్గా పట్టు శారీ కలెక్షన్ కూడా తెప్పించానమాట. మీకు ప్రతి ఒక్క షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తా. శారీస్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు షార్ట్స్ రూపంలో కూడా అప్లోడ్ చేస్తుంటా. మనం ఇచ్చిన ప్రైస్లో మీకు ఎక్కడా దొరకని ప్రైస్లో నేను పెట్టాలనుకుంటున్నాను అనమాట. అంటే అంత తక్కువ ప్రైస్లో ఇవ్వాలని అనుకుంటున్నాను. మిస్ చేసుకోకండి. మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు సిస్టర్స్. తప్పకుండా స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. లైక్ చేయడం మిస్ చేయకండి.
ఓకే, శారీ ఇది ఫుల్గా ప్లాస్టర్ ఉందండి, నాకు అసలు తీయనికి కూడా రావట్లేదు. కొత్త కలెక్షన్. ఫస్ట్ ఏది చూపించాలి, అన్నీ బాగున్నాయి. మీకు ఏ కలెక్షన్ చూపించాలో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ పట్టు శారీ కలెక్షన్ చూపిస్తాను మీకోసం నేను, అది కూడా చూస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూడండి, స్టాక్ అయితే మాత్రం మొత్తం మనకి అన్ని వెరైటీస్ అనమాట. అసలు ఇదైతే ఇంతవరకు ఎవరు కూడా సేల్ చేయలేదండి ఈ మోడల్ అయితే, నేను చూపిస్తాను మీకు. ఇది కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అసలు ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టే కాస్ట్ ఉంటుంది. బట్ చూడండి, నేను మనకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తాను. ఇదొకటి అనమాట. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది, ఎవరు మిస్ చేసుకోవద్దు. వావ్, అసలు చూడండి చమక్క మనం మెరిసిపోతున్నాయి అనమాట. న్యూ కలెక్షన్ అండి, చూడండి. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. క్లాత్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. అసలు హైలైట్ శారీస్ పట్టు మోడల్లో ఉంది చూడండి. మీకు ఒక మోడల్ కూడా నేను చెప్ చూపిస్తాను ఓపెన్ చేసి కూడా. ఇది ఒకటి, ఇది ఆల్రెడీ నేను వీడియో ఒకటి పెట్టాను. ఇదైతే నేను ఒకటి ఒకసారి శారీ ఓపెన్ చేసి మీకు క్లాత్ ఎలా ఉందనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇదనమాట. ఓకే, మంచి కలెక్షన్, అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసాయి మన ఛానల్లో. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. New stock ఫుల్గా వచ్చేసింది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏదైనా ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్గా పెట్టేస్తున్నానండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. వావ్, అసలు ఇవి చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట, అంత బాగుంది లుక్. అసలు ఇది ఓపెన్ చేయడానికి ఎక్కడుంది? ఓకే, ఏ కలర్ ఓపెన్ చేద్దామండి? ఫస్ట్ గ్రీన్ ఓపెన్ చేద్దామా, రెడ్డా? ఇది పింక్ టైప్ ఉంది, చాలా బాగున్నాయండి. వావ్ అంటే వావ్ అన్నట్టుగా ఉన్నాయి. క్లాత్ అయితే సూపర్గా ఉంది, లైట్ వెయిట్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా మనకి. వావ్, చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందో క్వాలిటీ అయితే. లైట్ వెయిట్లో అసలు సింపుల్గా సూపర్గా ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇది మనము ఈ శారీస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టే రేంజ్ శారీస్ అండి. క్వాలిటీ వైజ్ అంత బాగున్నాయి. నేను మన ఛానల్లో మంచి రీజనబుల్ ప్రైస్ పెడతా, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా లైవ్కి రండి. ఓకే, నైన్ థర్టీకి లైవ్ పెడతా ఈరోజు. New stock అంతా చూపించేస్తాను, తప్పకుండా రండి. ఆఫర్ ప్రైస్లో శారీస్ మిస్ చేసుకోకండి. New stock అయినా కూడా మన ఛానల్లో తక్కువ ప్రైస్లో పెడతారనమాట. బిగ్ బార్డర్ వచ్చేసింది చూడండి. అసలు డిజైన్ కూడా సిల్వర్ డిజైన్లో వచ్చేసింది అనమాట. సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది. డిజైన్ కూడా చూసుకోండి, మంచి షైనింగ్ ఉందండి శారీస్ అయితే మాత్రం.
ఓకే, ఇందులో కలర్స్ అయితే చూడండి. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి whatsapp చేయొచ్చు. మీరు లైవ్కి వచ్చారంటే ఇందులో మీకు శారీ, బ్లౌజ్, పళ్ళు ఎలా ఉందో కూడా చూపిస్తానన్నమాట. ఓకే, ఇది ఫుల్ వీడియో కాబట్టి మీకు క్లియర్గా చూపించడానికి కూడా రాదు. ఓకే, ఇది ఒకటి బ్లూ అండి. వావ్, ఎంత బాగుంది చూడండి మీరు. అసలు క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉందండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మీకు ఎట్లాంటి పోగుపోతుందన్న సమస్య కూడా లేదు. మీకు చూసుకోండి, బ్యాక్ సైడ్ ముందు ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉందన్నమాట. కలర్స్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. Blue and pink colour combination. Next అయితే మనకి ఎల్లో ఎల్లో గ్రీన్ కలర్ అయితే మిస్ చేసుకోకండి, రేర్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అయితే గ్రీన్, గ్రీన్కి మరి ఇది ఇది కూడా గ్రీన్ టైప్ అయితే వచ్చేసింది కలరు. చూద్దాం ఇది కూడా ఓపెన్ చేసి. అసలు చాలా చాలా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అనమాట. క్వాలిటీ ఇంత మంచి క్వాలిటీలో మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ఏ శారీ నచ్చిన ఇందులో ఫోర్ పీసెసే ఉన్నాయండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఓకే, ప్రైస్ కూడా మీరు నాకు మీకు ఒకవేళ ఈ శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు whatsapp చేయండి. మీకు whatsapp నెంబర్ మీకు whatsapp వీటి ప్రైస్ అనేది చెప్పేస్తా. ఓకేనా? చాలా బాగుంది. అలాగే మన వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ మరి.